ఆంధ్రప్రదేశ్లో మరికొద్ది నెలల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. మార్చ్ నెలాఖరులో ఎన్నికలు ఉంటాయని క్లియర్గా తెలుస్తుంది. ఇలాంటి సమయంలో చాలా రకమైన ఆరోపణలు, నిందలు ప్రత్యర్థులు అధికార పార్టీ వైపు వేయడం, అధికార పార్టీ తమదైన మార్కు చూపిస్తూ తమ రాజకీయాన్ని మనగడ కాపాడుకుంటూ అడుగులు వేయడం సర్వసాధారణంగా జరిగే ప్రక్రియ ఏ రాష్ట్రంలోనైనా. ఇక తాజాగా తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉందో ఏపీలో మనందరికీ తెలిసింది. అయితే తాజాగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న సొంత విభేదాలు మరోసారి బట్టబయలయ్యాయి. తాజాగా ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నందమూరి కుటుంబంలో ఉన్న జూనియర్ ఎన్టీఆర్, బాలకృష్ణ, చంద్రబాబు మధ్యలో ఉన్న గొడవలు కూడా గతంలో నుంచి కూడా మాట్లాడుతున్నా. ఇటీవల చంద్రబాబు అరెస్టు నుంచి కానీ ఇప్పటికే దాకా చంద్రబాబు గురించి కానీ, చంద్రబాబు అరెస్టు అనంతరం జూనియర్ ఎన్టీఆర్ కానీ అలాగే కళ్యాణ్ రామ్ గారు కానీ ఎవరూ కూడా స్పందించలేదు. ఇదంతా పక్కన పెడితే తాజాగా ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నందమూరి కుటుంబంలో ఒక్కసారిగా మరోసారి అలజడి మొదలైంది. ఎన్టీఆర్ ఘాటు వద్ద జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించారు బాలకృష్ణ అభిమానులు. బాలయ్య ఆదేశాలతోనే ఇది జరిగినట్టుగా క్లియర్గా తెలుస్తోంది.
ఇప్పుడే ఏం చేయి ఏం చేయి ఏం చేయి.
బాలకృష్ణ వచ్చి వెళ్ళిన మరుక్షణమే ఫ్లెక్సీలు తొలగించారు బాలయ్య అభిమానులు. ఈ ఘటనతో ఒక్కసారిగా అక్కడ బాలకృష్ణ అలాగే జూనియర్ ఎన్టీఆర్కు మధ్య గ్యాప్ విపరీతంగా పెరిగిందనే విషయం మీడియా దృష్టికి పడింది. గతంలో చంద్రబాబు నాయుడు అరెస్టు విషయంలో కూడా నందమూరి వంశానికి చెందిన జూనియర్ ఎన్టీఆర్ సైతం మౌనంగా ఉండిపోవడంతో నందమూరి నారా కుటుంబాలకు పెద్ద షాకే ఇచ్చింది. చంద్రబాబు అరెస్టు విషయంలో తారక్ స్పందించకపోవడం, ఆయనపై బాలకృష్ణ బహిరంగంగానే I don't care అంటూ ఫైర్ అవ్వడం అంతా మనం చూసాం. అసలు వాస్తవానికి చంద్రబాబు అరెస్టుకు జూనియర్ ఎన్టీఆర్ స్పందించాల్సిన అవసరం ఏముంది? అలాగంటే సినిమాకు సంబంధించిన పెద్ద పెద్ద హీరోలు అందరూ స్పందించారా? కుటుంబ సమేతంగా కుటుంబంలో ఒక వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్, కానీ అలాంటి వ్యక్తిని మీరు అవసరానికి వాడుకొని వదిలేయలేదా చంద్రబాబు నాయుడు గారు? జూనియర్ ఎన్టీఆర్ తండ్రి గారైన కళ్యాణ్ రామ్ గారి తండ్రి గారైన హరికృష్ణను దారుణంగా మోసం చేసిన ఘనత మీది కాదా టీడీపీది? చంద్రబాబు బాలకృష్ణ మధ్య ఎలాంటి విభేదాలు ఎందుకు లేవంటే చంద్రబాబు కింద పావుగా నడుస్తున్నాడు బాలయ్య కాబట్టి, చంద్రబాబు ఏది చెబితే అది చేస్తున్నాడు కాబట్టి, చంద్రబాబు చెప్పు చేతల్లో బాలయ్య ఉంటున్నాడు కాబట్టి. లేదంటే చంద్రబాబుకు సెకండ్ కాదు తీసి బాలయ్యను విసిరి కొట్టడానికి. అంతెందుకు, చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే పుసుక్కున ఒకరోజు కుర్చీలో కూర్చొని గట్టిగా మాట్లాడితేనే బాలయ్యని తిప్పి పక్కన పెట్టాడు. తెలంగాణ రాజకీయాలు చూసుకోపోవయ్యా, ఏపీలోకి వచ్చి ఏం మాట్లాడుతున్నావు అంటూ బాలయ్యని తీసి దొబ్బేశాడు చంద్రబాబు జైల్లో ఉండే అది కూడా. మరి ఇలాంటి క్రమంలో బాలయ్య ఇవన్నీ ఓర్చుకుంటున్నాడు కాబట్టి, వాళ్ళ ఇంటికే తన బిడ్డనిచ్చాడు కాబట్టి సరే మంచో చెడో నెట్టుకొస్తున్నాడు. కానీ మోసం చేసిన ప్రతి ఒక్కరూ ఈయన కోసం రావాలి, ఈయన కష్టంలో ఉన్నప్పుడు మాత్రమే రావాలి అంటే ఎవడూ రాడు.
చంద్రబాబు నాయుడు రాజకీయంలో ఎలాంటి వ్యక్తో అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తన అవసరం ఉంటే ఒక మాదిరి, తన అవసరం లేకపోతే మరో మాదిరిగా, తన రాజకీయ ఎత్తుగడ్డ కోసం ఎక్కడికైనా తాను వెళ్ళడం, ఇవన్నీ కూడా అవసరాల కోసం చేసే ఈ పెద్ద మనుషులకు జూనియర్ ఎన్టీఆర్ లాంటి గొప్ప వ్యక్తులు, మంచి వ్యక్తులు ఉండాల్సిన అవసరం, బాధ్యతగా వీళ్ళకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు అనేది ప్రజల కోరిక. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ తన టాలెంట్తో, తన కష్టంతో ఎదిగిన ఒక అపర హీరోగా ఈరోజు టాలీవుడ్ ఇండస్ట్రీలో తను నిలబడ్డాడు, నిలదొక్కున్నాడు, 10 మందిని నిలబెడుతున్నాడు. రాజకీయంగా మీ మాదిరిగా అందరినీ అణగదొక్కే కార్యక్రమాలు చేయడం లేదు. ఇటీవల రంగారావు గారు, రాయపాటి రంగారావు గారు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పిన అనంతరం తాను ఏమన్నాడు? తండ్రికి తెలవకుండా లోకేష్, లోకేష్కి తెలవకుండా చంద్రబాబు డబ్బులు అడ్డంగా దొబ్బుక తింటున్నారు. ఒక టికెట్ కోసం నేనే స్వయంగా 150 కోట్లు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళకు. నా దగ్గర ఆ 150 కోట్లు ఇచ్చిన ఆధారాలు కూడా ఉన్నాయని ఆ మనిషి చెబుతుంటే ఒక్కడైనా టీడీపీ వ్యక్తులు ఎవడైనా స్పందించాడా? ఇలా ఉంటుంది వీళ్ళ రాజకీయం. ఏదేమైనా చాలా ప్రజల మద్దతు జూనియర్ ఎన్టీఆర్ వైపు ఉంది. అందులో జూనియర్ ఎన్టీఆర్ మళ్ళీ వీళ్ళ వైపు రావద్దని కూడా చాలామంది అనుకుంటున్నారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.